కూర్చో, దాని మీద కూర్చో కాకపోతే. హలో హాయ్ అండి, welcome to Click to Collection. ఈ రోజైతే నేను చూపించేది dailywear sarees, చాలా ప్రీమియం క్వాలిటీవి. అండ్ నేనైతే ఆఫర్లో పెట్టేస్తున్నాను, just three ninety nine rupees అండి ఈచ్ శారీ. ఫ్రీ షిప్పింగ్లో ఉంది. షిప్పింగే పోతుంది కదా ఎనభై రూపాయలు, అంటే మనకి త్రీ ట్వంటీ రూపీస్కే వస్తున్నట్టు అర్థం. ఓకేనా, నేనైతే చూపెట్టి వెళ్తున్నాను.
అని చెప్పాలి.
ఇవైతే శారీస్ కావాలి అనుకునే వాళ్ళు ఫస్ట్కి అయితే బుక్ చేసేసుకోవచ్చు. మనకి కావాలి అనుకుంటే బ్లౌజెస్ ఏమున్నాయి అనుకుంటే మీరు వివరించి బ్లౌజెస్ కూడా చూసేసుకోవచ్చు. లైటింగ్ ఆ లైటింగ్ ఈ లైటింగ్ తేడా ఉంటుంది.
ఐఫోన్ కొన్నారా మీరు?
ఐఫోన్ మేము మేమే అమ్మేది వివో, మళ్ళీ ఐఫోన్ ఎట్లా కొంటాం?
క్లారిటీ మంచిగా వస్తుంది.
ఇది మామూలుదిరా, మిగిలిన రెండు మంచివి. ఒకటి డెబ్బై, ఒకటి లక్ష పైన ఉంది, ఇది ఒక్కటి తక్కువది పదిహేను.
ఐఫోన్ అయితే మంచిగా క్లారిటీ తీసుకుంటాం.
ఓకేనా అండి, వీటిలలో ఏది కావాలి అనుకున్నా ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఫ్రీ షిప్పింగ్లో ఉంది, premium quality, light weight, full washable, contrast blouses. మీరు బ్లౌజెస్ చూడాలి అనుకుంటే షార్ట్ వీడియో చూడండి, ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, ఫ్రీ షిప్పింగ్లో ఉంది. అండి తీసేసేయాలి.
అయిపోయిందా? బాగుంది. ఇది బాగుంది.